Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో అట్లు బియ్యం పిండితో అట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఈ అట్లనైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బియ్యం పిండి ఉంటే చాలు, ఎలాంటి రవ్వ కానీ ఎలాంటి పిండి కానీ వేయకుండా ఒక బియ్యం పిండితోనే మనం వీటినైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి టీ టైం స్నాక్స్ లాగా, లేదంటే ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకోండి. టీలో ముంచుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి ఈ అట్లయితే. ఎంతమందికి టీలో ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో బియ్యపిండిని జల్లించి తీసుకోవాలి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలనేటివి లేకుండా. మీకు పల్చగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకొని కలుపుకోండి, లేదు చిక్కగానే కావాలంటే కొన్ని వాటర్ తక్కువ వేసి ఇలా ఉండలు లేకుండానైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ను హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఒక ఆనియన్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చాక్తో ఆనియన్ గుచ్చుకొని ఇలా మొత్తం ప్యాన్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఉండ లేకుండా మిక్స్ చేసుకొని ఇప్పుడు అట్లనైతే మనం వేసుకోవాలి. ప్యాన్ మనం హీట్ అయిన తర్వాతనే ఈ అట్లనైతే వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు చూడండి, మనకి అలా హోల్స్ లాగానైతే రావాలి. అప్పుడే మనకి దోశలు చక్కగా వస్తాయి. అలాగే ఇవి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా సైడ్లకి కూడా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత గ్యాస్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మనకైతే ఈ అట్లు చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని తీసుకొని మీరు కావాలంటే ఇంకో సైడ్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ మలుచుకొని ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని అయితే సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నింటిని ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. అట్లనేటివి చాలామందికి రావండి. ఇవి బియ్యపిండితో వేస్తారు కాబట్టి చాలామందికి రావు. ఎందుకంటే ప్యాన్ అనేది మనకి స్మూత్గా ఉండాలి. ఓన్లీ దోశల కోసం అట్ల కోసమే ప్యాన్ అనేది సపరేట్ ఉండాలి. మనం చపాతీ కానీ లేదంటే పరోటా కానీ కాల్చితే మాత్రం ఈ అట్ల అనేటివి రావు. దోశలు వస్తాయి కానీ అట్లయితే సరిగ్గా రావు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అలాగే బియ్యపిండితో రావు కాబట్టి అందరూ ఇందులో బొంబాయి రవ్వ కూడా కలుపుకొని చేస్తారు. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి క్రిస్పీగా కూడా ఉంటాయి, అదొక టేస్ట్ ఉంటుంది. ఇలా ఓన్లీ బియ్యం పిండితో చేస్తే ఇదొక రకంగా టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే ఇలా ఓన్లీ ఒక బియ్యం పిండి ఉంటే అప్పటికప్పుడు ఐదు ఐదు నిమిషాల్లో అట్లనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ టైం టీ టైం స్నాక్స్లోకి అయితే ఇలా అట్లను వేసుకున్నాను. టీలో ముంచుకుంటే నిజంగా సూపర్గా ఉంటాయి. చాలామందికి నచ్చుతుందండి టీలో ముంచుకొని అట్లను చాలామంది తింటారు. మీలో ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి నాకు. ఇవి వట్టిగా తిన్నా సూపర్గా ఉంటాయి, లేదంటే చట్నీలోకైనా తినచ్చు, లేదంటే ఇలా టీలో తింటే ఇంకా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.